హాయ్ అండి అందరికీ. మేము ఈ ఈ కూరనైతే పట్నం బచ్చలి అంటాము, కొందరు సిలోన్ బచ్చలి అని కూడా అంటారు. ఇది తెలిసిన వాళ్ళ ఇంట్లో నుండి తీసుకొచ్చాను. ఎంత వాడిపోయినట్టుంది చూడండి. వాళ్ళు ఒక ఇనప బకెట్లో అయితే పెట్టారు. దానికి మంచిగా వాటరు అన్నీ ఇవ్వలేదు కాబట్టి ఎలా ముడుచుకుపోయిందో చూడండి. మొత్తము ఆకులన్నీ ఇట్లా పీలగా ముడుచుకుపోయినట్టు అయ్యాయి. నేను వాళ్ళని అడిగి కొద్దిగా తెచ్చుకున్నాను. పై పై కొమ్మలన్నీ తెచ్చుకున్నాను. వాటిని ఏ విధంగా పెట్టి నేను వీటిని పెంచుతానో మీకు చూపిస్తాను. ఇదైతే నేను మట్టి కలిపిన రోజే కొన్ని టబ్బుల్లో నింపి పెట్టుకున్నాను కదా, దాని మీద నీళ్లు చల్లి పెడదామనుకుంటున్నాను. ఇది నేను ఒక ఐదారు రోజులు వారం రోజుల వరకు మన పశువుల ఎరువు ఉంది కాబట్టి నీళ్లు చల్లి, ఆల్రెడీ నీళ్ళు చల్లి పెట్టాను కాబట్టి ఈరోజు కొద్దిగా నీళ్లు చల్లి పెడదామని పెడుతున్నాను. కానీ ఇదైతే పెట్టడానికి వీలుగా నానిపోవట్లేదు. నేను దీన్ని వాటర్ పోసి ఒక గంట సేపు పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఈ ఈ కర్రీ పప్పులో వేసుకోవచ్చు, మామూలుగా ఉల్లిగడ్డ వేసి ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇది ఇంతకుముందు ఉండేదండి మా ఇంట్లో, కానీ ఇలాగే టబ్లో పెట్టి మేడ మీద పెడితే ఒక కోతి వచ్చి మొత్తం బోర్లా పడేసిపోయింది. మేము వెంటనే చూడలేదు దాన్ని. ఒక టూ త్రీ డేస్ తర్వాత చూస్తే మొత్తం టబ్ అంతా పాడి పాడైపోయింది, ఆకుకూర అంతా వాడిలిపోయింది. చూడండి, ఇలా నానలేదు కాబట్టి నేను ఒక గంట సేపు వాటర్ పోసి పక్కన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒక గంట తర్వాత మళ్ళీ వచ్చి ఈ కూరను ఇలా నాటుతున్నాను చూడండి. ఎప్పుడైనా మనం కొమ్మలతో సహా కుచ్చేయొద్దు, ఇలా హోల్ చేసుకోవాలి. దేంతోనైనా హోల్ చేసుకొని దీంట్లో పెడుతున్నాను. ఈసారి అయితే దీన్ని జాగ్రత్తగా కాపాడుకొని ఇంకా రెండు మూడు టబ్బుల్లో పెట్టాలనుకుంటున్నాను. తొందరగా నాటుకుంటుందండి ఇది. చూడండి ఎంత చక్కగా నాటుకుందో. ఒక వారం రోజులే, మీరు చెప్తే నమ్మరు కానీ చూడండి, ఒక వారం రోజుల లోపట అది టూ త్రీ డేస్ లోపలే ఆకులు ఒక రకంగా చక్కగా నిగనిగల ఆడుతూ ఉంటాయి. వారం రోజుల లోపట ఎలా అయిందో వీడియో లాస్ట్లో చూపిస్తాను. మీకు కనుక నా వీడియోలు నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. ఇలా అన్ని కొమ్మలు పెట్టేస్తున్నాను. ఇలా ఒక రెండించుల లోపలికి మొత్తం టబ్ నిండా పెట్టేసుకుంటున్నాను. ఇది పైనే మేడ పైనే పెట్టేస్తున్నాను, ఎందుకంటే పెట్టిన మొదట్లో వాటర్ పోయడం మర్చిపోతే మళ్ళీ అది వాడిపోయినట్టు అవుతుందని. వర్షం వస్తుంది కదా, వర్షం నీళ్లు చెట్లకు చాలా మంచిదని పైనే పెట్టేస్తున్నాను. ఇలా అన్ని కొమ్మలు నాటేసుకున్నాను.
చూడండి, ఇలా నాటేసుకొని వాటర్ అయితే ఇస్తున్నాను. ఒక పది రోజుల తర్వాత ఎట్లా ఉందో నేను మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఒక మూడు రోజులు ఇదే ప్లేస్లో ఉంచాను, ఎందుకంటే ఎండలో పెట్టొద్దని. తర్వాత చూడండి ఎంత చక్కగా అయిందో, మొత్తం టబ్బు నిండా కలరే మారిపోయింది. ఆకులు అది పెద్ద పెద్దగా కలర్ మారిపోయి చక్కగా, దీంట్లో పశువుల పేడ ఉంది కాబట్టి ఎంత చక్కగా ఎంత తొందరగా నాటుకున్నాయో చూడండి. దీన్ని ఇప్పుడే కొయ్యను, ఇంకా పొడవైన తర్వాత మళ్ళీ వేరే టబ్లో కూడా నాటి దీన్ని పెంపు చేస్తాను. చూడండి ఎంత చక్కగా ఎంత బలంగా తయారైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.